దేవుడు అన్ని అద్భుతాలే చేస్తూ ఉండాడు అనుకోండి, డాక్టర్ల పని ఉంటుందా? దేవుడు ఎప్పుడన్నా సరే మనకు సహాయం చేయాలనుకున్నప్పుడు అద్భుతాల కంటే దేవుడు దేనికి ప్రాధాన్యత ఇస్తాడంటే ఆయన ఆల్రెడీ చేసినటువంటి విషయాల గురించి ప్రాధాన్యత ఇస్తాడు. ఉదాహరణకి కానీ ఏలియా గారు దేవుడి యందు విశ్వాసం ఉంచారు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఆయన ఎట్లా కాపాడుతున్నాడో చూడండి. 8వ వచనం చదువుతున్నాను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఇప్పుడు చూడండి, ఇన్ని రోజులు ఆయన ఎట్లా పోషించాడు దేవుడు? కాకుల ద్వారా పోషించాడు. ఇప్పుడు నేనేం చేస్తానంటే పలానా సీదోను ప్రాంతంలో ఆ స్త్రీకి నేను చెప్పాను, నువ్వు ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి అన్నం అడుగు, ఆమె అన్నం పెట్టద్ది, అక్కడికి వెళ్ళి నేను పోషిస్తాను అని అన్నాడు. ఇప్పుడు చూడండి, దేవుడు అనుకుంటే ఆ వాగు నీరు ఎండిపోకుండా చేయగలడా లేదా? దేవుడు అనుకుంటే ఏ అద్భుతమైతే కాకుల ద్వారా తెచ్చాడో అదేవిధంగా ఏలియాలో ఉండే ఆ ప్రాంతంలో మట్టుకే నీళ్లు పడే, వర్షం పడే విధంగా చేయగలడా లేదా? ఇవన్నీ కాదంటే ఆయన తర్వాత చేస్తాడు ఏంటంటే పైనుంచి దేవదూతను పంపించి ఆయనకు నీళ్ళు ఇస్తాడు. అట్లా కూడా చేయొచ్చు. అలా చేయకుండా దేవుడు ఈ యొక్క స్త్రీ దగ్గరకు పంపించి ఎందుకని ఆ విధంగా చేశాడు? ఎందుకు ఆ విధంగా చేశాడు అంటే దేవుడి దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి అద్భుతం చేయొచ్చు, రెండోది సారెపతు విధవరాలికి పంపించవచ్చు. దేవుడు అద్భుతం చేయకుండా సారెపతు విధవరాలి దగ్గరికి ఎందుకు పంపించాడు? ఇక్కడ మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటనంటే మనకు రోగం వచ్చింది అనుకోండి, మనకు రోగం వచ్చింది, ఉదాహరణకి క్యాన్సర్ జబ్బే వచ్చింది. క్యాన్సర్కి మందు ఉందా? క్యాన్సర్కి మందు లేదు. క్యాన్సర్కి మందు లేనప్పుడు లేదా మందున్న డాక్టర్లు కనిపెట్టినప్పుడు అది మన చేతులు దాటేసిన విషయం. మనల్ని మనం ఇంక దాని గురించి ఇంక ఏ శ్రద్ధ తీసుకో, ఎన్ని ఆహార నియమాలు పాటించినా మన క్యాన్సర్ అయినా తగ్గదు, ఇక మన చేతులు చేయాల్సిందంటూ కూడా ఏముండదు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తాడంటే అద్భుతం చేసి క్యాన్సర్ పేషెంట్లు కూడా రక్షిస్తాడు, గడ్డలు కరిగిపోయే విధంగా చేస్తాడు. ఎందుకని? భూమి మీద మెడిసిన్ లేదు కాబట్టి, భూమి మీద దానికి సంబంధించి చూసే డాక్టర్ లేడు కాబట్టి. కానీ ఒకవేళ దానికి సంబంధించి చూసే డాక్టర్ లాంటి సారెపతు విధవరాలు ఉందనుకోండి, అప్పుడు దేవుడు ఎట్లా స్వస్థపరుస్తాడు? ఉదాహరణకి జ్వరం వచ్చింది, జ్వరాన్ని దేవుడు అద్భుతం ద్వారా స్వస్థపరుస్తాడా, డాక్టర్ ద్వారా స్వస్థపరుస్తాడా? ఏం అద్భుతం ద్వారా ఎందుకు చేయడు? దేవుడు అన్ని అద్భుతాలే చేస్తూ ఉండాడు అనుకోండి, డాక్టర్లకు పని ఉంటుందా? కాబట్టి దేవుడు ఏం చేస్తాడనంటే మనుషుల ద్వారా ఆయన పని చేయడానికి ఇష్టపడతాడు. ఏం చేయడానికి ఇష్టపడతాడు? దేవుడు అద్భుతం చేసి ఏలియాని పోషించగలడు, కానీ ఆయన మనుషుల ద్వారా పనిచేయడం ఇష్టం కాబట్టి సారెపతు విధవరాలు ఉందిరా, ఆ విశ్వాసం ఆమె ద్వారా పోషిస్తా, ఆడికెళ్ళు అని చెప్పి ఏలియా ప్రవక్తకి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఏలియా ప్రవక్తని ఎవరి ద్వారా పోషిస్తున్నాడు? ఒక విధవరాలి ద్వారా పోషిస్తున్నాడు. అంటే ఏలియాకి ఎవరు సేవ చేస్తున్నారంటే ఒక విధవరాలైన స్త్రీ సేవ చేస్తాం. మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఎవరు సేవ చేస్తున్నారు?
డాక్టర్లు సేవ చేస్తున్నారు, అవునా కదా? కాబట్టి కొన్నిసార్లు మన వాళ్ళు ఏం చేస్తారంటే అతి విశ్వాసం, అంటే దేవుడి గురించి సరైన జ్ఞానం లేక, అంటే ఏ రోగం వచ్చినా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందాక మనం చెప్పాను, ఏం చెప్పాను? ఒక విషయం వచ్చినప్పుడు మన చేతుల్లో చేయగలిగింది ఏదన్నా ఉంటే మనం చేయాలి, మన చేతులు దాటేసిన దాన్ని దేవుడు చూసుకుంటాడు అని చెప్పాను, అవునా కదా? ఇప్పుడు ఒక రోగం వచ్చింది, ఆ రోగాన్ని చూసుకోవడానికి మన దగ్గర డబ్బులు ఉన్నాయి, చూసే డాక్టర్ ఉన్నాడు. దేవుడు ఎట్లా స్వస్థపరుస్తాడు? అద్భుతం ద్వారా స్వస్థపరుస్తాడా? డాక్టర్ ద్వారా స్వస్థపరుస్తాడా? అద్భుతం ద్వారా ఏలియాని పోషించాడా? సారెపతు విధవరాల ద్వారా దేవుడు ఆయన్ని పోషించాడా? కాబట్టి దేవుడు కూడా ఏం చేస్తాడంటే, ఈ రెండు ఆప్షన్లు దేవుడి దగ్గర ఉన్నప్పుడు అద్భుతం చేయాలా లేకపోతే పలానా మెడిసిన్ ద్వారా స్వస్థపరచాలనుకున్నప్పుడు అద్భుతమే చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఇక ఆ మెడిసిన్ చేసి వేస్ట్ కదా దేవుడా, అవునా కదా? ఇక డాక్టర్ని చేసి వేస్ట్, డాక్టర్ అన్ని సంవత్సరాలు చదివించి వేస్ట్. కాబట్టి అందరికీ పని ఉండాలి. డాక్టర్ శక్తికి మించి నేను చేస్తా, డాక్టర్ శక్తికి మించినవి ఉంటాయా ఉండవు? ఎన్నో రోగాలు ఉన్నాయి, ఇంకా 100 సంవత్సరాల నుంచి కూడా కొన్ని వ్యాధులకి ఇప్పటికి కూడా ఇంకా మందులు కనుక్కోవాలా, ఇప్పటికి కూడా తెలియదు. 100 సంవత్సరాల ముందు నుంచే ఉన్నాయి ఆ వ్యాధులు, ఇప్పటికి కూడా వాటికి డాక్టర్ల దగ్గర మందులు లేవు. వాటిలన్నింటినీ మనకి దేవుడి మీద ఆధారపడాల్సిందే. అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ఏం చేయాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూ ప్రార్థన చేస్తూ, ప్రభా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, స్వస్థపరిచేది నువ్వే అని చెప్పి ఆ విధంగా ప్రార్థన చేసుకొని చేయాలి. ఎందుకని దేవుడి స్టైలే వేరన్నమాట, అట్లాగా ఆయన చేస్తూ ఉంటాడు.